హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్ చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. మనం బకరం కట్ చేసుకున్నాం కదా, ఆ బకరాన్ని ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి ఇలాగ మనం ఐరన్ బాక్స్తో అంటించుకోవాలి. కొంచెం ఐరన్ బాక్స్ వేడైన తర్వాత పెట్టి అంటించేసుకోండి. బకరానికి ఒకవైపు అనేది గమ్ ఉంటుందండి, గన్ గమ్ ఉన్న వైపు అనేది మెరుస్తూ ఉంటుంది అన్నమాట. మీకు తేడా కనిపిస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. మెరుస్తూ ఉన్నదాన్ని కింద బ్లౌజ్కి అంటించి పెట్టండి, మామూలుగా ఉన్నదాన్ని పైకి పెట్టేసి పైన ఐరన్ చేయండి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్లో పెట్టాను. తర్వాత చూడండి, బ్యాక్ పార్టు బకరాన్ని మధ్యలోకి కట్ చేసి ఇట్లాగా బ్యాక్ హుక్స్లకి వేస్తున్నాను అనమాట. మనం హుక్స్లు పట్టి కాజాల పట్టి కోసం ఖర్చు వదులుకున్నాం కదా హాఫ్ ఇంచ్, అదే హాఫ్ ఇంచు వదిలేసి ముందు వైపు చూడండి ఇక్కడ కనిపిస్తుంది బకరం ఒక హాఫ్ ఇంచ్ అనేది వెనక జరిపి అంటిస్తున్నాను. కింద వైపు చూడండి ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర అట్లాగా హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదిలేసి ఇట్లాగా మనం అంటించేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడాను చూడండి ఇట్లాగా కొంచెం ఇట్లాగా కొంచెం గట్టిగా కొంచెం వేడి ఎక్కువ ఉండేలాగే చూసుకొని అంటించేసుకోండి. చూడండి పైన మొత్తము అంటిస్తున్నాను. ఇక్కడ కొంచెం హీట్ అనేది తక్కువగా ఉన్నప్పుడు నేను చేస్తున్నాను అనమాట, అందుకని కొంచెం లేట్ అవుతుంది. చూడండి ఇలాగ అంటించుకేసుకోండి, అంటించుకోవచ్చు. మన మిషన్ మీద కూడా కుట్టుతో కుట్టుకోవచ్చు అనమాట. బిగినర్స్కి అయితే అంటించుకోవటం ఈజీగా ఉంటుంది. చూడండి తర్వాత చూడండి ఇట్లాగా లైనింగు మెయిన్ క్లాత్ మీద ఇట్లాగా పెట్టేసుకొని ఫస్ట్ చూడండి కదలకుండా ఎలా కుట్టుకోవాలో. చూడండి మనం హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చాం కదా ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసము, దా అటువైపు కింద పైనది లైనింగు మెయిన్ క్లాత్ అనేది అంటించేసుకోండి. నెక్ దగ్గర వాటికే కుట్టు వేయండి, కిందకి వేయకండి. తర్వాత చూడండి నెక్కు మనం కట్ చేసుకున్న దాని పక్కనే చూడండి ఇట్లాగా కుట్టుకోవాలి. బకరం మీద అనేది పడకూడదండి, పడకుండా బకరం పక్కనే కుట్టు వేసుకోండి, అప్పుడు అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు ఉంచేసి ఇట్లాగా మొత్తం కట్ చేసేసుకొని మనం కట్ చేసుకున్న రౌండ్స్ దగ్గర ఇట్లాగా ఘాట్లు అనేది పెట్టేసుకోండి. తర్వాత ఇట్లాగా మొత్తం బయటకు అనేసుకొని చూడండి ఇక్కడ ఏదన్నా పెట్టుకొని స్క్రూ డ్రైవర్ కానీ అట్లా ఏదన్నా పెట్టేసుకొని ముందుకు ఒత్తుకుంటే ముందుకు వస్తుందన్నమాట క్లాత్ అనేది.
చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత కరెక్ట్గా అనుకొని మీరు ఐరన్ చేసుకున్నా పర్లేదు, ఐరన్ చేయకుండా కుడుతున్నాను నేను ఇక్కడ, అయినా బాగానే ఉంటుందండి. చూడండి, ఇట్లాగా మూల వచ్చిన దగ్గర సూది దింపుకొని మళ్ళీ తిప్పుకున్న తర్వాత సూది దించి కుట్టు వేసుకోవాలన్నమాట. తర్వాత మొత్తం అంటించేసుకొని ఇట్లాగా మనం నడుం పట్టి అనేది వేసుకోవాలి. ఇట్లా మొత్తం అంటించుకేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. చూడండి, నీట్గా వచ్చింది కదా. సేమ్ అలాగే రెండోది కూడా కట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇది బ్యాక్ పార్ట్ కోసము నేను ఇక్కడ మనకి ఎట్లా పడితే అట్లా ఇచ్చాడు కదా డిజైను, అది అనేది ఎట్లా వేయాలనేది చూస్తున్నాను. చూడండి, ఇది రెండు బ్యాక్ కింద వైపుకి సరిపోతుంది అనమాట రెండిటికి కూడాను. ఈ ప్యాచ్ని మధ్యలో కట్ చేస్తున్నాను. కట్ చేసి చూడండి, ఇటువైపు మడిచి కుట్టుకోవాలి. చూడండి, మడిచి పై వైపు పెట్టాను అనమాట. తర్వాత పెద్దది తీసుకున్నాం కదా, పెద్దది మనం అది వన్ ఇంచు చూడండి ఇట్లా పెట్టి ఇది ఇట్లా కుడదామని ఐడియా అనమాట నాది. ఇప్పుడు అటు ఇటు అంచులన్నీ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది లోపల వైపుకు మడిచి కుట్టుకోవాలి. చూడండి ఇట్లాగా ఈ ప్యాచ్లకి అటు ఇటు కొంచెం మడిచి కుట్టేసుకోవాలి రెండు వైపులు కూడాను. చూడండి, ఇట్లా మడిచి మొత్తం కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇట్లాగనమాట. ఫస్ట్ పైనది పెట్టుకేసుకుందాము. ఈ కోపులు వచ్చేది చివరి వైపుకి వచ్చేటట్టు చూస్తున్నాను అనమాట. చూడండి, ఇంక ఇట్లా పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇట్లా కుట్టు వేసుకొని ముందు వైపే కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకొని చూడండి లోపల వైపుకు మడిచి అక్కడ ఫినిష్ ఇచ్చేసేయాలన్నమాట. ఫినిషింగ్ చేయాలి. లోపల వైపుకి అనేసుకొని చూడండి ఇట్లాగా లోపల వైపుకి అనేసాను అనమాట.
ఇప్పుడు చూడండి, ఒక కుట్టే వేసాను నేను. కింద వైపు ఇందాక మనం రెండు ముక్కలు చేసుకున్నాం కదా క్లాత్ని రెండు సైడ్ల కోసము. చూడండి ఇట్లాగా ఇక్కడ కోపులు క్లాత్ వైపు వచ్చినాయి కదా, నెక్ వైపు కాకుండా కింద వైపు కూడా అట్లాగే వచ్చేటట్టు పెట్టేసుకొని ఇక్కడ ఫినిష్ ఇచ్చేయాలి. అంటే మడత పెట్టి లోపలికి పెట్టేస్తే మనకి ఫినిషింగ్ అయిపోతుంది అనమాట. క్లోజ్ చేసేయాలి. చూడండి ఇటు తిప్పి మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా మనం హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, అది లోపలికి మడిచి కుట్టుకోవాలి. మొత్తం క్లోజ్ అయిపోతుంది అనమాట. అట్లాగా ఇందాక మనం ఇటువైపు ఇంకో కుట్టు వేసుకోలేదు కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇట్లాగే సేమ్ దీనికి కూడా కుట్టు వేసుకోవాలి మనము. చూడండి ఇట్లా ఉంచుకొని పైన మడిచేసుకొని ఇట్లాగా కోపు దగ్గరికి చివరికి పెట్టేసుకొని ఇట్లాగా మనం కుట్టు వేసుకోవాలి. వెనక్కి తీసేసుకొని ఇక్కడ మడిచి కుట్టుకున్నాం కదా, అక్కడ మళ్ళీ కుట్టు వేసుకోవాలి. పై వైపు కొంచెం వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ముందుకు రానిచ్చుకోవాలి. చూడండి ఇటువైపు కూడా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ మనం చివరి వైపు ఫినిషింగ్ ఇవ్వలేదు, ఎందుకంటే కింద ఇంకా ఇంకోటి కుట్టుకోవాలి కదా, అప్పుడు దాని మీద పెట్టేస్తే అక్కడ ఫినిష్ అయిపోతుంది అనమాట. ఎక్స్ట్రా దారాలు కట్ చేసుకోండి. చూడండి ఇక్కడ మనం ఈ పీస్ పెట్టేసి ఇట్లాగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చివరి వైపు మడిచి లోపలికి పెట్టుకోవాలి. పైన దాన్ని సమానంగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత కింద వైపు కూడా మనం మడిచి వేసుకొని మొత్తం ఫినిషింగ్ చేయాలన్నమాట.
చిన్నగా జాగ్రత్తగా కుట్టుకోండి. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి అయిపోయిందండి, అంతే. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి వేస్తే గ్యాప్ అనేది తగ్గుతుందన్నమాట. మధ్యలో మనం మధ్యలో తెరిచి పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు నడుం పట్టి కోసం క్లాత్ తీసుకొని వన్ సైడ్ అనేది మడిచి కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న దాన్ని ఇట్లా నడుము పీస్ మీద పెట్టేసి ఇట్లాగా పాదం కుట్టుతో కుట్టు వేసుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకొని ఇటువైపు కనేసి మనం మళ్ళీ నడుము పట్టి మీదే కుట్టు పడేటట్లు ఇట్లా ఒక కుట్టు వేసుకోవాలి. ఇట్లా ఒక కుట్టు వేసేసుకొని చూడండి లోపల వైపుకు మడిచి వేసుకొని ఇక్కడ లోపల మనం టక్స్ అనేది వేసుకోవాలన్నమాట. ఫస్ట్ రఫ్ లాక్కొని ఇట్లా రఫ్ లాక్కొని ఇట్లా కుట్టు వేసుకోవాలి. సేమ్ రెండో దానికి కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం క్లాత్ తీసుకొని కొంచెం ముందు వైపుకు మడిచి అక్కడ క్లోజ్ చేశాను అనమాట. కింద వైపు పైన వైపు కూడా బయటికి మడిచేసి ఇక్కడ కూడా క్లోజ్ చేసేసి కుట్టు వేసుకోండి. తర్వాత అటువైపు కానీ పైన ఇంకో కుట్టు వేసుకోండి. తర్వాత బయటకు వైపు చూడండి ఇట్లాగా మడిచేసి చివరి వైపు ఒక కుట్టు వేసుకోవాలి. రఫ్ అనేది రాగండి. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు లాస్ట్ అయిపోయినప్పుడు కూడా రఫ్ లాగా వేసుకోవాలి. అప్పుడు కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కాజాల పట్టి వేసుకోవాలి. ఇది బ్యాక్ హుక్స్లు కాబట్టి కాజాల పట్టి పెద్దగా వేసుకోవాలండి. ఎందుకంటే కాజాలు హుక్స్లు పెట్టుకున్నప్పుడు మధ్యలో గ్యాప్ కనిపిస్తూ ఉంటుంది. అది ఫ్రంట్ అయితే పర్వాలేదు, కనిపించదు మనకి. బ్యాక్ కాబట్టి మన కాజాల పట్టి అనేది పెద్దగా వేసుకోవాలి. మీరు గమనించండి, చాలా ప్రిన్స్ కట్ అదే బ్యాక్ హుక్స్లు బ్లౌజెస్ కూడా కాజాల పట్టి అనేది పెద్దగా ఉంటుంది. చూడండి ఇట్లా కొంచెం పెద్దగా వేసుకోండి. ఆ రెండింటి గ్యాప్ మధ్యలో అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. హుక్స్లు పట్టి కాజాల పట్టి మధ్యలో చూడండి రఫ్ లాక్కొని ఒక కుట్టు తీసేసి మళ్ళీ పాదం కుట్టు అనేది వేసుకోవాలి. ఈ రెండిటి రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు అనేది వేస్తామన్నమాట. అంతేనండి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది.
ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. నేను కటింగ్ వీడియో కూడా పెట్టాను చూడండి. నెక్స్ట్ ప్రిన్స్ కట్ ఫ్రంట్ తీసుకొని నేను అంటించాను ఆల్రెడీ. కొంచెం వైపు ఒకవైపు లేచిందనమాట, అందుకని మళ్ళీ పైన కుట్టు వేశాను. ఇట్లా కుట్టు వేస్తేనే బెటర్ అండి. తర్వాత మెయిన్ క్లాత్ మీద ఇట్లా పెట్టేసుకొని మనం నెక్ అనేది కుట్టుకోవాలి. ముందు స్ట్రైట్గా కదలకుండా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసిన నెక్ ఉంది కదండి, దాని పక్కనే పడేటట్టు కుట్టు అనేది వేసుకోవాలన్నమాట మనము. చూడండి, తర్వాత ఇట్లాగా మనం కట్ చేసుకున్న దాని బకరం పక్కనే కుట్టుపడే విధంగా వేసుకోవాలి. బకరం మీద అనేది పడకూడదు అన్నమాట. చూడండి, ఈ విధంగా మూల వచ్చినప్పుడు సూది దించి పాదం పైకి లేపి తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ కూడా చూడండి, సూది దించి పాదం పైకి లేపి కుట్టుకోండి. ఇట్లాగా కొంచెం చిన్న కుట్టు పెట్టుకొని ఒకసారి కుడతాం కదా మనం, అట్లాగా పక్కనే పడేటట్లు కుట్టు వేసుకోవాలి. తర్వాత చూడండి, పావించి ఖర్చు ఉంచుకొని ఇట్లా ఈ విధంగా కట్ చేసుకోవాలి. లైనింగు మధ్యలో మొత్తము కూడా ఇక్కడ రౌండ్ తిరిగిన దగ్గర కట్స్ అనేది డా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత లైనింగ్లో నుంచి వేలు పైకి పెట్టి పైకి పెట్టి అదమండి, పైకి వస్తుందన్నమాట. లైనింగ్ వైపు నుంచి గుర్తు పెట్టుకోండి. లైనింగ్ వైపు నుంచి పైకంటే ఈజీగా వస్తుందన్నమాట. తర్వాత మొత్తం ఇట్లాగా సర్దేసుకొని ఐరన్ చేసుకోండి. నేను ఇక్కడ ఐరన్ చేయట్లేదు చూడండి. ఇట్లాగా నీట్గా అనేసుకొని ఒక కుట్టు వేసేసుకోండి. వేయకపోయినా పర్లేదండి, కొంతమంది వేయరు, కొంతమంది వేస్తారు. నాకెందుకో వేస్తేనే ఫినిషింగ్ బాగుంది అనిపిస్తుంది. చూడండి, చివరి వైపు కుట్టు వేసాను అనమాట. ఈ మూలల దగ్గర సూది అనేది కరెక్ట్గా తింపుకొని మూలలు అనేది బాగా కుట్టుకోవాలండి, అప్పుడే లుక్ బాగుంటుంది. ఇట్లాగా సూది దింపుకొని పైకి వే పైకి ఎత్తుకొని ఇట్లాగా జాగ్రత్తగా పక్కనే పడే విధంగా కుట్టుకోండి. రౌండ్ తిరిగే కాడ కూడా రౌండ్ అనేది తిప్పుకోండి, ప్రాక్టీస్ మీద వస్తుందండి. చూడండి, ఇట్లాగా నీట్గా వచ్చేసింది కదా. ఈ లైనింగ్ మొత్తం అంటించేసేసుకో. ఇలా మొత్తం ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకున్నాం కదా, మనం ప్రిన్స్ కట్ గీసుకున్నాం కదా, దాని మీద మళ్ళీ మనం బాగా కనిపించేటట్టు అనేది గీసేస్తున్నాను నేను.
ఇట్లా గీసుకొని ఇప్పుడు కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, దాని పక్కన మనం గీసిన గీత పక్కన అనేది కుట్టుకోవాలన్నమాట, గీత మీద కాకుండా. ఇప్పుడు చూడండి, ఇందాక అటువైపు వేసాం కదా, ఇప్పుడు ఇటువైపుకి వేసుకోవాలి. గీతకి మనం కుట్టిన కుట్టుకి ఇటువైపు అనమాట. మధ్యలో క్లాత్ అనేది ఇట్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కట్ చేసేసి అంటించడమే. చూడండి, ఇలా కుడితే మీకు ప్రిన్స్ కట్ అనేది ఈజీగా ఉంటుందండి. అసలు ప్రిన్స్ కట్ కుట్టినట్టే అనిపించదు అనమాట. అదే విడివిడిగా కట్ చేసుకుంటే టైం పడుతుంది, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇట్లా ఈ మెథడ్ అయితే బాగుంటుందన్నమాట. ఇట్లా ఒక కుట్టు వేసుకోవాలి. మధ్యలో చూడండి రింగులు తిరిగింది, అట్లా తిరగాలన్నమాట రౌండ్ దగ్గర, అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. ఇట్లాగా రెండు కుట్లు వేసేసుకోవాలి. మళ్ళీ చివరి వైపు ఖర్చు కోసం ఖర్చుకి ఇంకో కుట్టు వేస్తున్నాను అనమాట. తర్వాత చూడండి, ఖర్చు అనేది అటువైపు కనేసుకొని ఇట్లాగ పైన కుట్టు అనేది వేస్తున్నాను. ఈ మధ్య వేస్తున్నారు కదా, అందుకని బాగా వేస్తున్నాను అనమాట. పక్కనే కుట్టుపడే విధంగా వేసుకోండి, మొత్తం నీట్గా ఉండాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, నాకైతే బాగా నచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది, పైన కొంచెం ఎత్తుగా కూడాను. తర్వాత ఇట్లాగే సేమ్ రెండో వైపు కూడా వేసేసుకోవాలి. మనం గీసిన గీత మీద కాకుండా కొంచెం పక్కకు కుట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడు గీత మీద కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లాగ రెండు షేపులు కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు కింద వైపు మనం నడుము పట్టి అనేది వేసుకోవచ్చు అనమాట. నేను సన్నగా అందులోనే మడిచి వేస్తాను. చూడండి, ఇట్లా ముందు పాదం కొట్టు వేసేసుకోవాలి. పాదం కొట్టు వేసుకొని మధ్యలో కొంచెం టక్స్లు పెట్టేసుకోండి. తర్వాత నడుం పట్టి మీద కుట్టు పడేటట్టు ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత లోపలికి మడిచేసి ఇంకో కుట్టు చూడండి, వెనక వైపుకు మడుచుకొని ఇలాగా ఇంకో కుట్టు వేసేసుకోవాలి. ఇంకా చేతి పని హెమ్మింగ్ చేసే పని లేకుండా ఇట్లా వేస్తున్నాను అనమాట. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. చూడండి పైకి కప్స్ లాగా ఎలా వచ్చాయో. తర్వాత బ్యాక్ పార్ట్స్ తీసుకొని దీని మీద పెట్టేసుకొని ఇట్లాగా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోండి. ఇది షోల్డర్స్ ఇటు చంక వైపు కంటే ఫస్ట్ నెక్ వైపు అనేది వన్ వన్ పాయింట్, టేప్లో పాయింట్స్ ఉంటాయి కదా, వన్ పాయింట్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా నెక్ వైపు ఉండేలాగా కుట్టుకుంటే బాగుంటుంది. చూడండి, తర్వాత ఖర్చు అనేది వెనక వైపుకు పెట్టేసుకొని వెనక వైపు అనేది కుట్టు వేసుకోవాలన్నమాట రెండింటికి కూడాను. నెక్స్ట్ కట్ నెక్స్ట్ అనేది వీడియో లాంగ్ అవుతుందండి, ఇంకొక వీడియోలో పెడతాను హ్యాండ్ మొత్తం జాయింట్ చేసేది కూడాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి ఎన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బకరంతో నేను ఎన్నో మోడల్స్ చూపిస్తూ ఉంటాను. Please thank you for watching. Bye అండి.